పళ్ళ మొక్కలు ఎందుకు వేయలేదు మీరు?
వేసాం కానీ ఉడతలు తినేస్తున్నాయమ్మా అంతా.
ఓకే, మీకు మిగల్చట్లేదన్నమాట.
ఇంకా మిగల్చటం లేదు. ఇంకా అది వచ్చి దానివల్ల వేరే పూల మొక్కలు కూడా తుంచేస్తున్నాయి.
పాడైపోతున్నాయా?
ఏదో తినేదనుకుని తుంచేస్తున్నాయి, వద్దులేని అనుకుని.
ఆహాహా! ఆహాహా! ఓకే.
మాకు ఇక్కడ కొద్ది స్థలం ఉంది, ఖాళీ స్థలం, ఆ మొక్కలన్నీ అటు పంపించాము.
ఆ! హుహు. ఇక్కడేం దారంతా కట్టారు?
ఇది పగులుతుంది ఎప్పుడో మనకి, మనం చూడము, వెళ్ళిపోతాయి, ఎటో వెళ్ళిపోతాయి లోపలే, ఎక్కడికి కూడా వెళ్ళిపోతాయి.
ఓకే. ఎగిరిపోతాయా? ఆహా!
అంత వెయిట్లెస్గా ఉంటుంది గింజ.
ఓకే.
అది దూదిలాగా ఉండి చివర గోధుమ గింజలాగా ఉంటుంది గింజ.
హుహుహు.
ఇది పాలకూర, ఆకుకూరలు ఎక్కువ వాడతాం.
ఓకే.
పాలకూర, పొన్నగంటి కూర, అది గ్రీన్ బచ్చలు ఉంది, రెడ్ బచ్చలు ఉంది.
హ్మ్. బచ్చల కూర చాలా ఉన్నాయి. హ్మ్.
ఇదిగో చిక్కుడు, ఈ చిక్కుడు సంవత్సరం పొడుగుతే కాసే చిక్కుడు అని ఎప్పుడూ ఉంటుంది కాయ.
టమాటాలు కూడా మొక్కలు బాగా వేశారు. ఆహా! మనకి సీజన్‌లో వస్తాయి ఇవి ఎక్కువగా వింటర్ సీజన్‌లో.
కాదు ఇది అట్లా పాకదన్నారు కానీ పాకుతుంది అంతే, ఇంకెక్కువ పాకదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా అట్లా ఎప్పుడు ఒక గుప్పుడు కాయలు వస్తూ ఉంటాయి, ఏవో పోతా ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
ఆహా!
ఇంక పెట్టి కూడా 2 నెలల పైన అయింది మొదలుపెట్టి కాయలు కాయటం.
హ్మ్. ఓకే.
ఈ గింజలు కూడా
అపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తా ఉంటారా ఆంటీ మీరు? <chuckles>
ఎక్కువైతే ఆకుకూరలు అవి టమాటాలు, పచ్చిమిర్చి పంపిస్తూ ఉంటాను.
హ్మ్. వాళ్ళకి పంపిస్తూ ఉంటారు కదా!
అని
హ్మ్.
ఇదిగోండి మళ్ళీ చింత చెట్టు, ఇది ఆకు కోసం పెంచుతున్నాను.
చింత చెట్టు. హ్మ్.
ఇది మెయిన్ ఆకు కోసం పెంచుతున్నాను.
ఆకు కోసం ఇంకా కరివేపాకు.
ఇది కరివేపాకు, ఇది మళ్ళీ ఉస్తికాయలే.
ఓకే. ఇక దేనికి బయటికెళ్ళాల్సిన అవసరం లేదు మీరు.
ఇదిగోండి బీరకాయ కొయ్యాలి పూట.
హ్మ్. ఓహ్! బీరకాయ కూడా వచ్చేసిందిగా.
ఇగో
ఓకే. హార్వెస్ట్ చేయలేదా ఆంటీ ఇంకా?
చెయ్యాలి పూట, పొద్దున్న చేద్దాం అనుకున్నా.
ఇదేంటిది? ఇది కూడా బ్రోకోలీనేనా?
బ్రొకోలీ అని కాదు కాదు,
గోంగూర ఇది? ఇది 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 ఇది.
ఇది గోంగూర, ఇది వామాకు.
హ్మ్. వామాకు.
దీన్ని కూడా వాడుతుంటాం. ఇది నల్లేరు, నల్లేరు
హ్మ్. ఇదేంటిది ఆంటీ? వంట చేసుకుంటా ఆ?
ఎముకలకి మంచిది.
ఎట్లా వండుకుంటారు ఇది?
దీన్ని ఇంతవరకు ఇట్లా కట్ చేసేసి, ఇది తడి తగిలిందంటే గుల్లొస్తుంది మనకి.
హ్మ్.
ఈ తడి తగలకూడదు, గ్లౌస్ వేసుకోవాలి చేతులకి, లేకపోతే నూనె రాసుకున్న ఇది గీరేసి దాన్ని ముక్కలు చేసి వేయించేసి ఏదైనా బీరకాయలో కానీ టమాటాలో కానీ కలిపి పచ్చడి చేసుకుంటాం.
ఆహాహా! ఓకే. ఆ! హ్మ్. ఆహా! పచ్చడి చేయాలి. ఆ!
మంచిదండి, ఎముకలకి చాలా పుష్టినిస్తుందండి
ఓకే. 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 ఆహా! ఎందుకు కడగకూడదా ఇది?
అది. కడగచ్చు, కానీ మీరు అది తుంచారంటే ఇది చేతికంటితే మీకు దురద పుడుతుంది, ఈవినింగ్ దాకా ఉంటుంది.
ఆ! ఆ! అవునా?
అందుకు
ఓకే. ఎవరి మీదైనా కోపం ఉంటే ఇది రాసేస్తే అయిపోద్ది.
అందుకే మీరు ఉతకండి అసలు కొంచెం ఇట్లా
అమ్మో! నేను సాయంత్రం వరకు గోక్కోలేను ఆంటీ.
దురదస్తూ ఉంటుంది. ఇది ఆ రెడ్ తోటకూర, కారబంతి.
కారబంతి పూలు ఇవి.
ఇది ఆ రెడ్ తోటకూరది బాగా సీసాలో పెట్టాను.
హ్మ్. హ్మ్.
అదే రెడ్ పొన్నగంటి కూర.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ మళ్ళీ పచ్చిమిర్చి పచ్చిమిర్చి
ఇంట్లోకి ఎక్కువగా ఏమేం వాడతాము ఏంటనేది చూసుకొని వేస్తున్నారు మీరు.
అని అయ్యే వేస్తున్నాను, ఇంకా ఎక్స్ట్రా వేయకుండా.
ఆ! ఓహ్!
అది చెర్రీ టమాటాలు.
ఇది చెర్రీ టమాటా ఎంత బుల్లిగా చిన్నగా ఉందో.
చెర్రీ ఇది ఇందులో తోటకూర వేస్తే అందులో మొలిసింది. తోటకూర అయిపోయింది, దాన్ని ఉంచేసాను ఇంకా.
హుహు. ఓకే.
ఇది మిర్చి, ఇది మళ్ళీ ఈ బ్రొకోలీ, ఈ టమాటా, ఇది మళ్ళీ ఇది బీరకాయలు, మళ్ళీ ఇక్కడ బీరకాయ ఇప్పుడే సొరకాయ ఇది వస్తుంది అని పాలినేషన్ చేశాను.
మొత్తం ఇది టైం ఎంత తీసుకుంటారా ఆంటీ మీరు? ఓకే. సొరకాయ. కాకరకాయ కూడా ఏసినట్టున్నారుగా?
పాలినేషన్ ఈ రెండింటికి పాలినేషన్ చేయాలండి కంపల్సరీ.
ఏం చేయాలా ఆంటీ?
పాలినేషన్ అని కంపల్సరీ చేయాలి.
పాలినేషన్ చేయాలి. ఓకే. ఓకే. అది మేల్, ఫీమేల్ ఫ్లవర్‌ది
వచ్చి సాయంత్రం 6:30కి ఇచ్చుతాయి ఈ పూలు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ పైకి వచ్చి చేస్తాను నేను, లేకపోతే అవ్వదు, మురికిపోతుంది.
పాలినేషన్ చేస్తారు మీరు. హ్మ్. మామూలుగా అయితే ఈ బటర్‌ఫ్లైస్ అయన్నీ వస్తాయి. అవే పాలినేషన్ చేస్తాయి.
వస్తాయి కానీ ఇక్కడ తక్కువ వస్తాయి.
ఆహాహా!
ఇది ఇట్లా ఇందులో ఎరువు పెట్టేసి మట్టి కప్పేసి ఇందులో పెడితే అడుగున హోల్స్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ అందులోకి కారుతూ ఉంటుంది ఇట్లా ఇట్లా అటి వచ్చేసింది.
హ్మ్. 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 ఓకే. టమాటాలు కూడా బాగా అయ్యో! వచ్చేసింది చేతికి. <laughs> ఇక్కడ కూడా పండినట్టుంది.
అదే కొయ్యండి కొయ్యండి.
నేను హార్వెస్ట్ చేస్తున్నా ఈరోజు. ఓకే.
అది దొండ అవతల.
టమాటా.
ఇది ముల్లంగి ఇప్పుడే పెట్టాను.
ముల్లంగి. ఓకే. ఓకే.
ముల్లంగి ఇప్పుడే పెట్టాను.
హ్మ్.
ఇది
కొత్తిమీర కూడా ఏసేసినట్టున్నారుగా?
ఇదే కొత్తిమీర.
బాగొచ్చింది.
ఇది కూడా అంతే, డ్రాఫ్టింగ్ చేశాను, ట్రై చేశాను, వచ్చింది. ఇదిగో మొగ్గు కూడా వస్తుంది దీనికి.
హుహుహుహు.
వేరే ఇది వైట్ అదే పింక్ది ఒంటి రెక్కది, ఇది ముద్దది చేశాను.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఓకే. ఆహా!
ఇది మొగ్గు వచ్చిందంటే ఇది ఇంకో ఇది ఓడదీలో చూద్దాంలేనని.
2 మిక్స్ చేసారా? ఇదేంటి ఆంటీ?
ఇది యాలకు మొక్క,
యాలక్కాయలు, ఇలాచి. ఓకే.
ఇలాచీనే, కానీ పూలు వస్తున్నాయి కానీ ఆకులు అవట్లేదు. చూడండి మంచి స్మెల్ వస్తుంది. టీలో వేసుకుంటాం తీసుకెళ్ళి అంతే.
ఆహా! సో, సేమ్ ఇలాచి వాసనొస్తుంది.
వలాసి వాసన వస్తుంది బాగానే, బాగా పెరుగుతుంది కూడా.
ఓకే. హుహుహు.
ఇది
అంటే మొత్తం అసలు ఈ తోటకి ఎంత టైం కేటాయిస్తారు రోజు మీరు?
ఉదయం ఒక గంట ఉంటాము. 8 వీళ్ళంతా వెళ్ళిపోయేటప్పటికి 8:15 అవుతుంది. 8:30కి వస్తాం. నేనును మా పెన్నమ్మాయి వస్తుంది, అప్పుడే ఇద్దరం కలిపి వస్తాము.
హ్మ్. హ్మ్.
వాటర్ పోసి ఏమన్నా క్లీన్ చేయాలనుకుంటే చేసేసి వెళ్తాం.
హ్మ్.
ఈవినింగ్ మళ్ళీ 4 to 5, 5:30 దాకా ఉంటాము.
హుహు.
మళ్ళీ ఏమన్నా హార్వెస్ట్ ఉన్నాయా, ఇంకేమన్నా తెగుళ్ళు ఉన్నాయా చూసుకుని మర్నాడు మళ్ళీ చేయటం కోసం ఈ స్ప్రే చేయాలంటే ఏ మొక్క డల్గా ఉంది దానికి ఏమన్నా బలం ఇద్దామా అంటే ఇంకొంచెం ఆవేరు వేద్దామా, ఇంకేమన్నా లిక్విడ్ ఇద్దామా అని ఆలోచిస్తూ ఉంటాం.
హ్మ్. హుహు. హ్మ్.
రోజు 2 పూటలు మాత్రం.
ఈ పాలినేషన్ కూడా ఈవినింగే అవుతదన్నారు కాబట్టి
ఈవినింగ్ 6:30 మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వస్తాను, చూసుకుని వెళ్తాను.
<chuckles> ఓకే. అది అయిందా లేదా?
ఏ ఏ కాయలు ఉన్నాయా పాలినేషన్ కానీ చూసుకుని వెళ్ళి. బీరకాయలు కంపల్సరీ పువ్వు అయిపోతుంది.
హ్మ్.
సొరకాయ అయితే మర్నాడు దాకా ఉంటుంది, కానీ బీరకాయ మాత్రం చేయకపోతే పోతుంది, వేస్ట్ మనీ ఉండదు.
హ్మ్. హ్మ్. ఇంక నెక్స్ట్ మార్నింగ్‌కి ఉండదింక పాలినేషన్ వేస్ట్ అయిపోతది.
ఉండదు. వేస్ట్ అయిపోతుంది.
సో, అయన్నీ గమనించాలి.
ఆ! అయన్నీ గమనించి ఎళ్తాం ఈవినింగ్ నేను.
కష్టం అనిపియట్లేదా మీకు?
ఏమనిపించదు. ఎళ్ళకపోతేనే ఏంటో ఎల్తిగుంటుంది.
<laughs> అవునా?
అది. ఏంటో చేయలేదు, ఇంకేంటో చేయలేదు అన్నట్టుగా అనిపిస్తది.
అయ్యో! నా మొక్కలంటే నా పిల్లలు ఎలా ఉన్నారో చూసుకోవాలనుకుంటూ వస్తారేమో.
ఆ! అవును. ఇప్పుడు ఊరెళ్తున్నాను ఈరోజు. 3 డేస్ రాను.
ఆహా!
ఆ అమ్మాయికి అంత సజెషన్ ఇచ్చిపోతాను పనమ్మాయికి.
మరి మీ పిల్లల్ని ఎట్లాగా ఎవరు చూసుకుంటారు?
ఈ టైం నీళ్ళు పోయాలి, ఈ టైం ఇట్ట చేయాలి, ఈ కాయ కొయ్యాలి అట్లా చెప్పేసి ఎళ్తాను, చేస్తుంది.
ఓకే.
అక్కడి నుంచి కూడా ఫోను చేసి అడుగుతూ ఉంటాను.
ఓకే. ఆ! ఆమె హార్వెస్ట్ కూడా చేసుకొని చక్కగా తీసుకెళ్తారా?
నీళ్ళు పోసావా? ఆ! ఆ! ఇంట్లో చేస్తుంది, పనామె చేస్తుంది.
హుహు. ఓకే.
<chuckles> వాళ్ళకేం టైం ఉండదు.
సూపర్.
వాళ్ళొచ్చేటప్పుడు చీకటి పడిపోతుంది గదా!
అవును. అండ్ మామూలుగా మనకి ఏదైనా పచ్చని తోటలో కూర్చున్నా, పూల మొక్కల మధ్యలో కూర్చున్నా, అవి మనతో మాట్లాడుతున్నట్టు, మనం మన బాధలన్నీ వాటితో చెప్పుకుంటే ఏదో తీరిపోయినట్టు ఆ అనుభవం ఉంటది.
అందుకని. హ్మ్. అవును. హ్మ్. అవును. <chuckles> అదే.
మీకు గూడా అట్లాగే అనిపిస్తదా?
ఉంటది. ఆ పనమ్మాయి అంటది, "రామ్మా కింద చాలా పనుంది. పైకొత్తే కిందకి రారు.
ఆహా!
అసలు ఆ మొక్కల్లోనే ఉంటారు" అంటుంటది. కానీ చాలా హ్యాపీగా ఉంటది గదా!
కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఏంటి నువ్వు ఇట్లాగా పురుగొచ్చేసింది నీకేంటి అని చెప్పేసి ఇట్లా
అవును. ఆ! చూడు ఇవాళ అదిగో మెంతికూర బాగొచ్చింది. పాలకూర రాలేదు, అది రాలేదు, ఇట్లా రాలేదు అయ్యో! అట్లా అనిపిస్తుంటది కదా!
అనుకుంటూ చేసుకుంటారు.
మనం మనుషులు మనుషులని చెప్పుకున్నట్టే దానికి కూడా చెప్పుకోవచ్చు.
<laughs> ఓకే.
<chuckles> వింటున్నట్టు అనిపిస్తుంది.
ఓకే.
అందుకని మనకి తిరిగి ఎళ్ళాలనిపించదు కిందకి.
ఓకే.
అమ్మాయేమో కింద చాలా పనుంది. మరి ఎళ్దాం పదండి ఇంకెంతసేపు పైన కొస్తే కిందకి రానంటారు అంటూ ఉంటది.
హ్మ్. అవునా? అసలు టైం తెలీదసలు వీటికి.
ఆ!
ఆ!
తెలీదసలు. అప్పుడే గంటయిపోయిందా అనుకుంటాం మేము.
ఆ!
తను టైం చూసి వస్తదనుకుంటాను.
ఓకే. బయట మనకి కూరగాయలు ఆ!
ఆ! 4కొస్తే చూడండి 5 అయింది ఇప్పుడు మీరేదో కూసేపన్నారు అంటూ ఉంటుంది ఎక్కువ.
అవును. మనం బయట కూరగాయలు కొనుక్కుంటాం. ఇప్పుడు స్వయంగా మన చేతులతోనే ఇవి పెంచి చక్కగా పెద్ద చేసి ఇట్లా హార్వెస్ట్ చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
అవును. హ్మ్. అవును. 3 మంత్స్ ఏమో అయినట్టుంది మేమసలు దుంపలు కూడా నెలయింది ఇంక వండలేదు. క్యారెట్టు, బంగాళదుంపలు గూడా. ఈ వంకాయలు, టమాటాలు, ఆకుకూరలు ఇవే.
ఓకే.
మళ్ళీ మాకు ఇక్కడ స్థలం ఉంది. అక్కడ పచ్చరటి, తినే అరటి అయి గూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదే అమ్మాయి ఉన్న స్థలం ఆ అమ్మాయి ఉంటుంది. అక్కడ ఇల్లేసి ఇచ్చాము.
హ్మ్. హ్మ్.
ఆకుకూరలు అయి గూడా ఉంటాయి. అయి గూడా వస్తాయి ఇంటికి.
ఓకే. అక్కడ గూడా
ఇంకా అవి ఇవి దాదాపు సరిపోతాయి.
సరిపోతాయి. అసలు కొనుక్కోవాల్సిన అసలు టేస్ట్ కూడా తెలిసిపోతది గదా అండి బయటికి ఇక్కడికి.
దాదాపు కొనే అవసరం ఉండదు. బాగా తెలుస్తదమ్మా. ఆకుకూరల్లో గూడా తెలుస్తుంది మనకసలు.
హ్మ్. కర్రీ చాలా టేస్టీగా ఉంటది మనకి తేడా.
అని. ఇవి మామూలు బయట కొంటే సాయంత్రానికి సర్ది పడిపోతది.
హ్మ్.
ఇదైతే అసలు మనకి అట్లా నుంచిన వెనకట్లాగా వెనక ఫ్రిడ్జులు లేవు గదా!
హ్మ్. హ్మ్. అవును. ఆ!
ఈవినింగ్ దాకా అట్లానే ఉంచుకునేవాళ్ళం గదా!
హ్మ్.
ఇప్పుడు అట్లానే ఉంచుకోవచ్చు. మన దొడ్లో పండినయి.
ఓకే.
ఏముంది దానికేసేది నీళ్ళు, అది ఇయ్యే గదా!
ఓకే. హ్మ్.
ఆవెరువు, లిక్విడ్సే కదా ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
గానుగ దగ్గర చెక్కలు, అన్నీ వేరుశనగ చెక్క, నువ్వులు, మడ్డి అవన్నీ కలిపే కదా ఇస్తున్నాము.
హ్మ్. ఓకే.
అందుకని ఇందాక అదే మీరు కాయలు తింటానన్నా బయటదైతే ఎంత ఆలోచించాలో కదా!
హ్మ్. అవును. అవును.
కడుక్కుని, తుడుచుకుని అన్నీ చేస్తాం గదా!
హ్మ్.
ఇది గూడా ఇప్పుడు టమాటా ఉంది.
సో
బయటది తొక్కు ఊడటం లేదు మనం వండుకుంటే.
ఆ! అవును. తీయడానికి రావట్ల పీలు.
ఇదైతే పాత పద్ధతిలో పేస్ట్ అయిపోయి తొక్కు దారంలాగా బయటకొస్తుంది చూడండి.
హ్మ్. అవును. హ్మ్.
అది ఎనకటి పద్ధతి.
హ్మ్. ఆ!
మా చిన్నప్పుడు పద్ధతి.
ఆ! ఓకే. అండ్ మామూలుగా మనం ఏదైనా మిద్దె తోట అయన్నీ చేయాలంటే ఇదంతా బాగా ఖర్చుతో కూడుకుంది.
అట్లా వస్తుంది.
మన వల్ల కాదు అని చెప్పి చాలామంది ఇట్లా ఇలా వెనకడుగేస్తూ వాళ్ళకి ఇంట్రెస్ట్ కానీ వెనకడుగేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. కానీ అదంతా కానీ ఏమి అవ్వదమ్మా. అంటే కావాలని ఇది వేయించుకున్నాను. కానీ ఏమవుద్ది ఇప్పుడు 4 కుండీలు కొనుక్కొని, లేకపోతే మన ఇంట్లో ఏమన్నా పాత అట్టపెట్టెలు, బియ్యపు గోతాలు ఉన్నా కూడా మడుచుకుని దానికి 2 హోల్స్ పెట్టుకునైనా పెట్టుకోవచ్చు ఖర్చు లేకుండా.
హ్మ్.
అది కూడా కొనొద్దు అనుకుంటే.
హ్మ్. హ్మ్.
కొంచెం మట్టి, కూరగాయలు మన ఇంట్లో వచ్చే కూరగాయ తొక్కులు, అరటికాయ తొక్కులు ఇవన్నీ కామన్‌గా కొన్ని కూరగాయలు, ఫ్రూట్స్ తింటుంటాం కదా! ఆటి తొక్కులు, ఆ మజ్జిగ కొంచెం ఎక్కువ ఏం అక్కర్లేదు. కొంచెం మజ్జిగ అయి పోస్తే ఎరువైపోయి వానపాములు అవి ఫామ్ అవుతుంది.
హ్మ్.
కొంచెం బెల్లం నీళ్ళు.
హ్మ్.
బెల్లం మనం రెగ్యులర్‌గా వాడుకుంటుంటాం కదా!
ఇంట్లో ఉండేది.
ఆ బెల్లం నీళ్ళు పోసామంటే సరిపోతుంది.
హ్మ్.
ఆ వానపాములు ఎక్కువ ఆ బెల్లం నీళ్ళకి ఫామ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
అవి పెట్టుకుని లేకపోతే మన అటు స్వీట్ బాక్సులు ఉంటాయి. వాటిట్లో మెంతులు చల్లుకోవచ్చు.
హ్మ్.
ఏ కిరిటీలో పెట్టొచ్చు, కిచెన్‌లో అట్లా పెట్టుకునే కొన్ని అట్లా అలవాటు చేసుకున్నామంటే మనం తెలియకుండానే ఇంట్రెస్ట్ పెరిగి కొంచెం వాడతాము.
హ్మ్.
కానీ అంత ఖర్చు అయితే విపరీతమైన ఖర్చు అయితే పెట్టక్కర్లేదు.
ఓకే.
అంటే మరీ కానొచ్చిన మొక్కల్లో పెంచుకోవాలంటే మాత్రం కొంచెం కుండీలు ఖర్చు, దానికి తెగుళ్ళని, మందులని అన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే. అవును. కొంచెం కష్టం. హ్మ్. హ్మ్.
కానీ మన ఇంట్లో వరకి, మన కిచెన్ వరకు పనికొచ్చేటట్టు ఆకుకూరలు, 2 టమాటా మొక్కలు, 2 పచ్చిమిర్చి మొక్కలు, వంగ అయితే సంవత్సరం పొడుగుతుంటుంది.
అవన్నీ మేము పెట్టగలం అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. చాలు. చాలు. హ్మ్.
ఒక 2 మొక్కలు పెడితే మళ్ళీ మళ్ళీ ప్రూనింగ్ చేస్తే కాస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మెయిన్ అవి కొనుక్కున్నాం అనుకోండి, ఆకుకూరలు ఇవి ఉంటే మిగిలిన చిన్న చిన్న బంగాళదుంపలు అంటే క్యారెట్లు అంటే అటువంటి అంటే పెట్టినా మనకి అవి 3 మంత్స్కి ఎక్కువేం రావు. కేజీ వస్తుంది.
హ్మ్.
పెట్టాను నేను కూడా, క్యారెట్ పెట్టాను, బంగాళదుంపలు అన్నీ పెట్టాను.
హ్మ్.
టైం వేస్ట్ కానీ ఒక కేజీ వస్తుంది. కేజీ ఒకసారికే వస్తుంది. టమాటా అనుకోండి ఇప్పుడు ఇది నెల 15 రోజులు కాస్తుంది, వాడుకోవచ్చు కదా.
ఓకే. హ్మ్. ఓకే.
అందుకని అది మానేసి ఇట్లా ఆపేశాను.
ఓకే.
నాకు పని తగ్గుతుంది, ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు అన్నిటి మీద కన్నానని.
హ్మ్. అవును.
అందుకని అసలు ఆ డ్రమ్ములు అవన్నీ ఫ్రూట్స్ మొక్కలే, ఫ్రూట్స్ ఇవన్నీ పంపించేసాను అక్కడికి.
హుహుహు. ఓకే. తీసేసారు.
వాళ్ళ దగ్గర ఉన్నాయి, పచ్చి అరటి ఉంది, తినే అరటి ఉంది, జామ ఉంది, అరటి ఉంది, మామిడి ఉంది, అది అవకాడో కూడా ఉంది, పెరుగుతుంది, ఇంకా రాలేదు.
హ్మ్. హుహుహు. Okay.
7 years అయింది అమ్మాయి దగ్గర పెట్టి, పెద్ద చెట్టు అయింది.
Okay. Okay. Very good.
అది అవన్నీ నేనండి.
So, మొత్తం నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు ఎక్కడికక్కడ అంతా గూడా.
ఇదిగో ఎరువులు, ఇది గోకృపామృతం అంటారు దీన్ని.
Thank you so much. ఓహోహో!
ఇది 2 పార్ట్ నీళ్లు పోసి ఇది ఒక పార్ట్ పోసి మొక్కలకి స్ప్రే చేయొచ్చు, ఇవ్వచ్చు.
హుహు.
మన రైతు నేస్తం దగ్గరికి రైతు నేస్తం అవార్డు వచ్చింది.
మీకా? ఓహ్!
అవునండి, రైతు నేస్తం వాళ్ళు తీసిన అవార్డు వస్తే అక్కడ వాళ్ళు ఇచ్చారు.
Very good. Great.
1 లీటర్ ఇస్తే ఇట్లా ఇంకో లీటరు మజ్జిగ పోసి ఇట్లా తయారు చేసుకున్నాను అనమాట.
హుహు. ఓకే.
అయితే ఇది ఎప్పటి నుంచో వాడుతున్నాను, OWBC. ఇది OWBC అని వేస్ట్ డీకంపోజర్ అంటారండి.
ఓకే.
అయితే ఆన్లైన్లో గజియాబాద్లో ఒక కిషన్ చంద్ గారు అని తయారు చేస్తున్నారంట.
ఆహాహా!
ఇది ఏదో ఆవు పేడ నుంచి చేస్తారంటే ఇంత సీసా అండి, 50 రూపీస్ ఉంటుంది.
ఓకే.
ఆన్లైన్లో తెప్పించుకున్నాను.
హుహుహు.
తెప్పించుకుని వేసి 1 కేజీ బెల్లం వేసి అది వేసాను.
హ్మ్.
దాంట్లో ఎంత ఒక స్పూన్ ఉంటుంది అంతే.
హ్మ్.
అది వేసి 5-6 రోజులు ఒక పట్టాన్ని కప్పేసి ఉంచితే ఇట్లా ఇది అట్లా చూడండి పైన అయింది చూడండి, అట్లా అవుతూ ఉంటుంది.
హ్మ్. ఆ! తేటొచ్చింది పైన. ఆ!
అట్లా అవుతూ ఉంటుంది. మనం ఆ 5 రోజులు ఇట్లా కలపాలి.
ఆహా!
కలిపి ఇట్లా ఏదైనా ప్లాస్టిక్ దాంతో కానీ దీంతో కానీ కలపాలి.
ఓకే. ఓకే.
కలిపి 5 రోజుల తర్వాత మూత పెట్టేసుకోవచ్చు ఇట్లా.
హుహు. హ్మ్.
అప్పుడు దాకా ఇంక అప్పటి నుంచి వాడుకోవచ్చు.
మళ్ళీ ఎన్ని రోజులకి వాడాలిది? 5 రోజుల తర్వాత ఇక రోజు వాడుకోవచ్చు మీరు.
ఒక బకెట్ నీళ్ళకి 2 మగ్గులు ఇది పోసేసి స్ప్రే చేయొచ్చు, భూమిలోనూ పోసేయచ్చు.
హ్మ్. భూమిలో గూడా ఏసుకోవచ్చు. ఓకే.
అది మళ్ళీ 10 లీటర్లు ఉన్న తర్వాత ఇక్కడ దాకా వెళ్ళిన తర్వాత మళ్ళీ కేజీ బెల్లం వేసి మళ్ళీ దాని నిండా నీళ్లు నింపి మళ్ళీ అట్లా క్లాత్ పట్టను కప్పేసి ఉంచి మళ్ళీ చేస్తాం.
హ్మ్.
ఇది దాదాపు 1 ఇయర్ నుంచి సాగుతుంది అట్లా.
ఓకే. 1 ఇయర్ నుంచి ఇదే వాడుతున్నారు మీరు. ఓకే.
ఇదే అదే సీసాతోటి ఇదే నీళ్లు ఇంక మళ్ళీ కంటిన్యూ అవుతున్నాయి, ఇంక వేరే కొనలేదు, ఇదే అవుతుంది.
ఆహాహా! <chuckles> ఓకే. ఓకే. ఆ! అవసరం లేదు.
ఇంకా అట్లా మనం 10 లీటర్లు ఆగినప్పుడు మళ్ళీ కేజీ బెల్లం, మళ్ళీ దీని నిండా నీళ్లు నింపటం అట్లా.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా ఇవ్వచ్చు, రోజు వాడచ్చు.
అంటే రోజు వాడొచ్చా అంటే ఇవి ఇప్పుడు ఇది? రోజు ఎయొచ్చు మొక్కలకి.
అయితే నేను ఎరువు చేసుకోవటానికి కూడా వాడుతాను, అవన్నీ ఎరువు అవుతూ ఉన్నాయి.
ఓకే. వెళ్దాం చూద్దాం.
అదే కూరగాయ తొక్కులు, రైతు బజార్కి వెళ్ళినప్పుడు వేస్ట్ కూరగాయలు ఉంటాయి, వాళ్ళు తీసేసిన కూరగాయలు తెచ్చుకుని మట్టి, ఇదిగో యాపాకు స్టోర్ చేసుకుంటామని చెప్పాను కదా, ఆ యాపాకు అంతా కలిపి ఇట్లా యాపాకు వేస్తాను.
ఆహాహా! ఆ! ఆ! మధ్య మధ్యలో కూరగాయల్లో యాపాకేస్తారా?
తర్వాత కొద్దిగా మట్టి, ఈ పాత మట్టి ఉంటుంది కదా, ఇది అది ఆవు పేడ కూడా కొంచెం వేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇదిగో చూడండి, ఇగో ఇగో ఈ ఇట్లా ఉంటాయి ఈ వానపాములు, ప్రతి దాంట్లో చేసే దాంట్లో ఉంటాయి, అందులో కూడా ఉంటాయి.
ఆ! అబ్బబ్బబ్బా! ఏమొచ్చినియి? వానపాములు. హ్మ్. ఇప్పుడు ఇది మట్టిలాగా వాడతారా?
దీన్ని ఇంకా కుండీలో పెట్టేసుకుని మొక్క పెట్టేసుకుంటాను.
హ్మ్.
ఎవరైనా మొక్క తెచ్చామనుకోండి అక్కడి నుంచి అని.
అంతే. హ్మ్.
ఇది కూడా అంతే, ఇట్లా ఇందులోనే ఇదేంటి పూలు, అదే బంతి పూలు వేస్ట్ అయినాయి దేవుడి దగ్గర పెట్టినవి అన్నీ కలిపి వేసేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఇదైతేనేమో ఇప్పుడు బయోచారం చేస్తున్నారు కదా, ఆవు పేడ, మట్టి, బొగ్గు ఇదంతా కలిపి రోజు బెల్లం నీళ్ళు కలిపి తయారు చేస్తున్నాను.
హ్మ్. ఆహా!
ఇది ఇట్లా ఇట్లా మట్టి, ఆవు పేడ, బొగ్గులు.
ఇది మట్టేనా ఆంటీ? హ్మ్. హ్మ్.
అయితే ఆవు వేపాకు కూడా వేసాము. రోజు కొంచెం బెల్లం నీళ్ళు పోస్తూ తిరగేస్తూ ఉంటాం.
హుహుహు.
అట్లా 15 రోజులు ఉంచితే ఒక ఎరువులా తయారవుతుంది.
కలుపుతూ ఉంటారు. హ్మ్.
దాంట్లో కూడా డైరెక్ట్ మట్టి పెట్టి మొక్క పెట్టేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ మట్టి ఇంత బాగా ప్రిపేర్ చేసి ఇంత కష్టపడుతున్నారు గదా! అసలు ఎలాంటి లాభాలొస్తాయి ఈ మట్టి వాడడం వల్ల?
ఇందులో డైరెక్ట్గా మట్టి మొక్క పెట్టుకోవచ్చమ్మా, బలంగా ఉంటుంది మొక్క, తెగుళ్ళు త్వరగా ఆశించవు ఇట్లా తయారు చేసుకుంటే.
హ్మ్. హుహు.
ఈ బెల్లం నీళ్ళు వలన కానీ, బొగ్గులు అయితే 1 ఇయర్కి ఒక పెద్ద గోతం కొంటాను బొగ్గుల షాప్కి వెళ్ళి.
ఓకే. హ్మ్.
ఈ చుట్టుపక్కల ఉన్న యాప చెట్ల దగ్గర స్టోర్ చేసుకుంటాం, ఏరుకొచ్చు ఒక అట్టపెట్టి పెడతాం అక్కడ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఊడ్చి అందులో పోస్తారు, మేము వెళ్ళి గోతంలో పోసుకుని తెచ్చుకుంటాం.
హుహు.
ఇప్పుడు ఫిబ్రవరి నుంచి నెలల్లా వస్తాయి, ఒక 10 బస్తాల దాకా స్టోర్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకా నిరుడియే ఇంకా 2 బస్తాలు ఉన్నాయి.
హ్మ్.
మాకు వేప కొద్దిగా ఇప్పుడే వేసాను చూడండి.
మీ మిద్దె తోటకి అపార్ట్‌మెంట్ వాళ్ళే కాదండి, చుట్టుపక్కలోళ్ళు కూడా బాగా సాయం చేస్తున్నారు.
ఇది నేను సహాయం చేస్తున్నాను.
<chuckles>
ఇంకా అది ఇది కలిపి బెల్లం వేసి కొంచెం ఎరువులా తయారు చేసుకుంటున్నాను దీన్ని.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు తెచ్చుకున్న మట్టే మళ్ళీ మట్టి తెచ్చుకోలేదు ఇంతవరకు.
మొత్తం కూరగాయలు ఇవి ఆ!
ఇట్లా ఈ బొగ్గుల వలన, వేపాకు వలన, ఈ కూరగాయ తొక్కులని, పూలు అని, అరటికాయ తొక్కులు, ఫ్రూట్స్ వేస్ట్ అయినవి బజార్లో ఫ్రూట్ షాప్ దగ్గర వేస్ట్ అయినవి అన్నీ తెచ్చుకుని వేస్తుంది, అదే ఎక్కువైపోతుంది.
ఇలా ప్రిపేర్ చేయడమే. హ్మ్.
ఇంకా మాకు గ్రౌండ్ ఫ్లోర్లో పంపిస్తూ ఉంటాను, ఎక్కువైపోయి మట్టి.
మట్టి, అవునా? ఓకే.
మట్టి ఎక్కువై పంపిస్తూ ఉంటాను.
ఓకే.
ఇదిగో ఇది ఎట్లా ఇదంతా ఇది ఇట్లా ఎరువులా పొడి పొడిలాడితే అట్లా వస్తుంది. ఇవాళ పొయ్యిలే ఇది 15 రోజులు ఉంచాలి ఇట్లా.
ఎన్ని రోజులకు వాడాలంటే ఇది? 15 రోజులు అట్లా ఉంచేయాలి.
ఇంకా ట్రైకోడర్మా అని సుడోమోనాస్ అని కలిపితే ఇంకా బాగుంటుంది అంటారు, కానీ నేనైతే ఈ సంవత్సరం అసలు ఏం వాడలేదు, అట్లానే వాడేస్తున్నాను.
బానే వస్తున్నాయి ఆంటీ అన్ని వాడకపోయినా మీకు.
అది పసుపు హార్వెస్ట్ చేయాలి.
ఇప్పుడు ఇది హార్వెస్టింగ్ పెట్టారా మీరు?
అక్కడ పెడితే మర్చిపోయి నీళ్ళు పోస్తున్నాము, అందుకని హార్వెస్ట్కి పెట్టారు.
ఓకే. మొత్తం మట్టి బాగా ఎండిపోవాలా?
ఇదిగో ఇందాక టీ పొడి అన్నాను కదా, ఇట్లా ఎండబెట్టుకుని ఇదిగో
ఓ,
ఇట్లా చేసి గోతంకి ఎత్తేసి ఉంచుకుంటాం అన్నమాట.
ఇది డైరెక్ట్ మొక్కల్లో వేసేస్తారా?
మట్టి ఇందులో కలిపేస్తాను, పెట్టేటప్పుడు పట్టేస్తే కలిపేస్తే అదే ఎరువులాగా అదే ఫామ్ అయిపోతుంది ఎరువులాగా.
ఇందులో మట్టిలో కలుపుతారు. ఓకే. ఓకే.
ఇవి కూడా ఎరువే అవుతుంది అది కూడా. అని ఇవి కూడా ఇది వానపాములు ఎక్కువైపోయి ఇందులో పెట్టాం, ఎలా చేస్తున్నాను.
ఓహో,
మట్టి మార్చినప్పుడు కుండీలు మార్చాను అన్నాను కదా, ఇప్పుడు అందులో
సపరేట్ వానపాములు ఇందులోకి. అబ్బో చాలా ఉన్నాయి. అమ్మో
ఉంచాం. ఏదైనా కొత్త కుండీ పెట్టినప్పుడు అందులో వేయొచ్చు అని ఇంకా బాగా వస్తాయి అందులో వేస్తే.
ఇయ్యేస్తారు.
అడుగు వాటర్ ఎక్కువైనట్టు.
పేడ పేడ బాగా కలిపినట్టున్నారు ఇందులో, పేడ వాసన వస్తుంది.
పేడేం కాదు, మురుగు అయినట్టు.
మురుగు వాసన. ఓకే.
మరి నీళ్ళు ఎక్కువ పట్టినట్టున్నాయి, మరీ నీళ్ళు ఎక్కువైనట్టున్నాయి.
బా,
మరీ
ఎంచక్కగా అసలు బయటికి వెళ్ళకుండా మొత్తం ఎరువులు అన్నీ మీరే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటున్నారు.
ఎక్కువగా ఉండి అందులోనే వేసేసాను దాన్ని. ఇది ఊరికి డబ్బా పగిలితే ఇందులో వేసి అందులో పెడితే వాటర్ ఎక్కువ పడ్డట్టుంది, అంత మరీ అంత మురుగు అక్కర్లేదు, ఇగో బలంగా వస్తాయిలే అని
ఇప్పుడు ఇవి డైరెక్ట్ మట్టిలో కలిపేస్తారు.
కలిపేసేసి. ఇది అదే పెరుగు, అదే బెల్లమును అరటిపండు గుజ్జు తయారు చేసుకున్నది ఇది.
ఆహాహా, అరటి తొక్కలు అక్కడ ఉన్నాయి ఇప్పుడు గుజ్జు ఇది.
గుజ్జు ఇది తయారైపోయింది ఇది.
అరటి పండ్లు.
ఇంకా
ఎన్ని రోజులు అట్లా పెట్టాలి, స్టోర్ చేయాలి?
15 రోజులు గుడ్డగట్టి పెట్టాలి. అయిపోయిన తర్వాత అది ఇది కూడా అది ఇది అది లీటర్కి 1 స్పూన్
ఇప్పుడు ఇవన్నీ ఎట్లా కలుపుతారు? ఓకే, వాటర్లో మిక్స్ చేసేసి.
వాటర్ పోయొచ్చు, స్ప్రే చేయొచ్చు. నాకు స్ప్రేయర్ ఉంది పెద్దది, 16 లీటర్లది. అందులో వేసి ఆ లెక్కన క్వాంటిటీ తీసుకుని మొక్కలకి కింద భూమిలో పోయొచ్చు, కొట్టొచ్చు కూడా. బాగా పొటాషియం ఉంది. బయో ఎంజైమ్స్ ఈ పాలేకర్ గారి పద్ధతి ఇది. పాలేకర్ గారి పద్ధతి అది. బెల్లం కలిపి అది ఏ ఫ్రూట్స్ అయినా సిట్రస్ కాకుండా తీగ ఉండే ఏ ఫ్రూట్స్ అయినా కలపవచ్చు మనం అని.
ఆహాహాహా. ఓకే. ఓకే.
ఇదిగో మజ్జిగను ఇది ఇట్లా ఇంట్లో మిగిలిపోయి నేను తెచ్చి ఇక్కడ స్టోర్ చేస్తూ ఉంటాను.
ఓకే.
ఇక్కడ అవసరం అనుకున్నప్పుడు ఎంత పుల్లగా అయితే అంత మంచిది అని.
ఇక్కడ ఓకే. ఓకే. బాగా పులుపు ఉండాలి.
అది ఏమో లిక్విడ్ టైప్లో బయో ఎంజైమ్స్ ఏంటంటే నిమ్మ తొక్కలు, బెల్లము, నీళ్లు కలిపి ఇట్లా ఈ సీసాలోనే వేసి 3 నెలలకు తయారవుతుంది ఇది.
హ్మ్. ఆహాహా!
ఇది ఇట్లా మూత రోజు తీసేయాలి ఒక నెల, అది అట్లా వస్తుంది, గ్యాస్ వస్తుంది.
ఓకే. లేకపోతే గ్యాస్ ఫామ్ అయింది. ఓహ్!
అది అట్లా.
హ్మ్.
అది మళ్ళీ నిమ్మ తొక్కలు చేసుకోవచ్చు, బత్తాయి తొక్కలు చేసుకోవచ్చు, ఏదైనా అన్ని కూరగాయలు కలిపి చేసుకోవచ్చు.
హ్మ్.
ఇవి కూడా మొక్కలకి స్ప్రే చేయొచ్చు, వాటర్లోనూ పోయొచ్చు.
ఓకే.
ఇట్లానే వాడతాను. కానీ ఇంకా ఇదిగో మిల్లీ బగ్స్కి ఏమో మిగిలిపోయిన అన్నంలో నీళ్లు పోసి ఉంచుతాను.
హ్మ్. ఓకే. ఆహా! మిగిలిపోయిన అన్నం ఇది.
ఇది వాసనకి అయిపోతాయి. ఆ మందారాలకు వస్తుంటుంది ఎక్కువ, తెల్లగా వస్తుంది.
ఆహాహా! ఆ! అవునవును. ఎక్కువగా మందారపు చెట్లకొస్తది. అవును.
ఇందాక పత్తి చెట్టుకు ఉంది కదా, ఇది పోస్తే స్ప్రే చేసామనుకో, లేదంటే ఈ వాటర్కి కొద్దిగా హోల్ పెట్టేసి పోసినా ఏం లేదు, నీళ్లు పోసి ఆడ పెట్టేసాను.
చూసాం మనం అక్కడ. హ్మ్. హ్మ్. అన్నంలో ఏం చేశారు? అంతే.
మన ఇంట్లో ఎంత మిగిలినా సరే ఒక సీసాలో వేసి నీళ్ళు పెడతాం.
ఆహాహా! అంతే. ఆ!
ఆ మర్నాడు మళ్ళీ ఇంత మిగిలితే అందులో వేసి వాటర్ పోయటం అట్లా.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది 3 నెలలు అయింది ఇది వేసి, అవసరం రాలేదు ఉంది.
హ్మ్.
ఎక్కువగా న్యాచురల్గానే పోతున్నాం, వేరే కొనకుండానే.
హ్మ్. ఓకే.
అందుకనే తక్కువ కూరగాయలు, ఆకుకూరల వరకే, ఫ్రూట్స్ పండించుకోకుండా ఫ్రూట్స్ వరకు స్వీట్ నిమ్మ, టేబుల్ నిమ్మ, ఈ రెండే ఉన్నాయి.
నైస్. నైస్. హ్మ్. ఓకే. అంతా బావుందా ఆంటీ?
అంజీరా ఉండేది.
మీ మిద్దె తోట చాలా బావుంది. ఆర్గానిక్ వ్యవసాయంలో అంటే నార్మల్‌గా ఈ ఎరువులు అయన్నీ చాలా క్వాంటిటీతో తయారు చేస్తూ ఉంటారక్కడ. సో, అక్కడ ఎలాంటి పద్ధతులు వాడుతున్నారో మొత్తం కంప్లీట్ పద్ధతులన్నీ మీ మిద్దె తోటకే వాడేస్తున్నారు. ఎందుకంటే మొత్తం ఎరువులు చూస్తే అసలు మాకు మైండ్ పోతుంది.
అదే
అసలు ఒకటి కాదు, రెండు కాదు ఎన్ని రకాలు మీరే స్వయంగా తయారు చేసుకుంటున్నారు. మట్టి కూడా అసలు బయట కూడా కొంటలేదు నేను అని చెప్పేసి అన్నారు.
ఒకసారి తెచ్చుకున్నాము.
హ్మ్.
17లో స్టార్ట్ చేసాం.
ఓకే.
అప్పుడు తెచ్చుకున్నాము ఒక 5-6 బస్తాల పైకి, 10 బస్తాల దాకా మోసి ఉంటాము.
హ్మ్.
ఇంక ఇదే మాదే మళ్ళీ మళ్ళీ ఈ కూరగాయ తొక్కులేసి, ఈ అరటిపళ్ళు ఇవన్నీ వేస్తే రోజు ఇంట్లో కూరగాయలు ఫ్రూట్స్ కోసుకుంటాము.
తయారు చేసుకుంటున్నారు.
ఆ పుచ్చకాయని అవన్నీ అన్నీ ఇంత కూడా వేస్ట్ పని, అంతా తీసుకొచ్చి ఆ మట్టిలో పోసేయటం.
హ్మ్. ఓకే. <chuckles> ఓకే. ఏది కూడా వేస్ట్ అవ్వదు అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా పనికొస్తదని చెప్పేసి ప్రూవ్ చేస్తున్నారు.
ఏది పనికొస్తుంది. ఎట్లా అంటే పని అమ్మాయి కూడా, అమ్మ ఇది పారైనా ఉంచనా అడి అంటే మీకు పనికొస్తుందా అని.
అడుగుతది. <laughs> ఆ!
ఏదైనా బాటిల్ ఎవరన్నా కూల్ డ్రింక్ బాటిల్ 2 లీటర్లది ఖాళీ అయినా మీకు కావాలా అంటే మా ఇంట్లో కూల్ డ్రింక్ బాటిల్స్ ఉన్నాయి, అట్లా మేము ఎక్కువ కూల్ డ్రింక్ వాడము, అందుకని అడిగల్లా తెచ్చుకుంటాను నేను.
ఓకే. హ్మ్. ఓకే. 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 మొహమాటం లేదు.
అటువంటి కూడా మొహమాటం లేదు ఏదైనా కూడా.
ఓకే.
ఇప్పుడు మరి అక్కడ చెట్ల దగ్గర వేపాకు ఏరుకొచ్చుకుంటున్నాము అంటే నిజంగా అందరూ రోత అట్లా అనుకుంటారు కదా, కానీ 10 బస్తాల తెచ్చి అక్కడ పోసి ఎండబెట్టి దాన్ని పిసికి గోతాలకి ఎత్తుతాం అనమాట.
ఓకే. అవును. హ్మ్. ఓకే. నైస్.
చూడండి, గోతం కూడా పగిలిపోయింది, మళ్ళీ ఇంకో గోతం వేసి ఉంచాల్సి వచ్చింది.
ఆ! ఓకే.
బాగా పొడి చూసారు కదా ఇప్పుడు పొడుం పొడుంగా, దానివల్ల అది యాపిండి అవసరం కూడా రావటం లేదు నాకైతే.
అవును. చూసాను. ఆ! హుహు.
2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను.
హ్మ్. ఓకే.
అంతకుముందు అయితే యాపిండి కొనేదాన్ని, 40 బస్తాల గోతం మట్టిలో కలిపేసేదాన్ని.
హ్మ్.
ఈ ఆకుంటానా ఏమనిపించటం రావట్లేదు.
ఓకే.
చూస్తున్నారు కదా తెగుళ్ళు, మిరపకే రాలేదంటే అంటే మిగిలినాటికి పెద్ద ఇది కాదు.
అవును. ఎక్కడ లేవు. ఆ! అవును. అర్థం చేసుకోవచ్చు. హ్మ్.
ఎందుకంటే పాపం రైతులే మిరపకి ఇబ్బంది పడుతున్నారు బాగా.
అవును. అవును. రైట్ ఆంటీ. అంటే చాలా బాగా ఓపికగా మీరు ఈ ఏజ్‌లో కూడా ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
హ్మ్.
సో, అంటే ఇండిపెండెంట్ హౌసెసే కాదు, మిద్దె తోట అపార్ట్మెంట్స్‌లో కూడా పెంచుకోవచ్చు. మన ఇంట్లోకి కావాల్సిన కూరగాయలని చెప్పేసి చక్కటి పరిష్కారం అందరికీ మీరు సో, ఏ విధంగా పెంచుకోవచ్చో చక్కగా అన్నీ చూపించారు.
హ్మ్.
మాకు thank you so much అండి. అసలు మాకు కళ్ళు చెదురుతున్నాయి మీ తోట చూసేసరికి, మిద్దె తోట.
<chuckles> హ్మ్.
And thank you so much aunty. చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు.
హ్మ్.
Thank you. So, చూసారుగా లక్ష్మీ కామేశ్వరి గారి సేంద్రియ పద్ధతులు, మిద్దె తోట వివరాలు. ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ ఆర్గానిక్. మరో ఇంపార్టెంట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.